పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు హైదరాబాద్ నుండి రాజమండ్రి టోల్గేట్ దాటిన తర్వాత ఏదైతే యాక్సిడెంట్ జరిగినటువంటి ఆ ప్రాంతం వరకు ఉన్నటువంటి ప్రతి CCTV ఫుటేజ్ని ఈ రోజున పోలీసు వారు రివీల్ చేశారు. అయితే ఆ CCTV ఫుటేజ్లో అనేక అనుమానాలకి దారితీస్తూ ఉంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే దాంట్లో ఒక కీలకమైన అంశం నేను ఒకటి మీకు తెలియపరుస్తా. అదేంటంటే, సాధారణంగా మనకి చీకటి పడుతుంది అని ఒక 6 నుంచి మనకి అర్థమవుద్ది, చీకటి పడుతూ ఉంది. సో ఆ టైంలో మనం ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం లైట్ అనేది వేసుకుంటూ ఉంటాం. అయితే ఆ లైట్ అనేది ఎలగనప్పుడు ఏం చేస్తూ ఉంటాం, 7, 7:30 ఆ టైంకి అనుకోండి, పోనీ 7ంటికి తెలిసింది అనుకోండి, వెళ్ళాల్సింది ఎక్కడికి, రాజమండ్రి. ఆ టైంలో ఈయనకి విజయవాడలో ఉన్నప్పుడే, ఆ సరౌండింగ్లో ఉన్నప్పుడే చీకటి పడుతుందని అర్థమైంది. అంటే అక్కడ ఆ సరౌండింగ్లో నైట్ అవుతుందని తెలిసింది. సో ఆ టైంలో ఆయన ఏం చేయాలి, మామూలుగా సాధారణంగా ఎవరైనా చేసే పని ఏంటి, ఆ సరౌండింగ్లో ఏదో ఒకటి ఏవైతే మెకానిక్ షాపులు ఉన్నాయో ఆ షాపులోకి వెళ్ళి ఖచ్చితంగా ఆగుతారు. ఎందుకంటే మెకానిక్ షాపులు మ్యాక్సిమం 9 వరకైనా ఉంటాయి. 9, 10 ఆ టైం వరకు ఏదైనా సరే ఖచ్చితంగా 9 వరకైనా ఈ మెకానిక్ షాపులు రోడ్డు పక్కన ఏదో ఒకటి తీసుకుంటుంది. పోనీ హైవేలో లేకపోతే ఎక్కడ చూడన్నా ఏదో ఒక ఊర్లో సిటీలో లోనకే తీసుకుని వెళ్తారు. ఏదైనా మెకానిక్ షాపులో ఏదో ఒక మెకానిక్ షాపులో రిపేర్ చేయించుకోవడానికి ఖచ్చితంగా వెళ్తారు. ఎందుకంటే వెళ్ళాల్సింది ఈ పక్కనే కదా అన్నటువంటి ఊరైతే కాదు. హైదరాబాద్ నుండి వస్తున్నటువంటి వ్యక్తి ప్రవీణ్ గారు విజయవాడకు వచ్చేపాటికి చీకటి పడుతుంది. ఆ చీకటి పడే టైంలో ఏం చేస్తూ ఉంటారు, సాధారణంగా సరౌండింగ్లో ఉన్నటువంటి ఏదో ఒక మెకానిక్ షాప్కి వెళ్ళి లైట్ బాగు చేయించుకుంటారు. ఎందుకంటే అది ఎలగట్లేదని అర్థమైంది. స్విచ్లు వేసినప్పుడు ఎలగపోతే ఏం చేస్తారు, ఆ సరౌండింగ్లో ఉన్నదాన్ని ఖచ్చితంగా బాగు చేయించుకోవాలి. ఎందుకంటే వెళ్ళాల్సిన దూరం కాబట్టి, బాగా అబ్జర్వ్, దూరం వెళ్ళాల్సిన ఊరు ఈ రాజమండ్రి అంటే విజయవాడ నుండి రాజమండ్రి అంటే మినిమము ఏలూరు నుంచే 4 గంటలు 3 గంటలు పడుతుంది. ఇక్కడ విజయవాడ నుండి వేసుకుంటే కనీసం 4.5 5 గంటలు పడుతుంది. సో అలాంటి సిచ్యువేషన్లో అంత దూరం వెళ్ళాలంటే ఖచ్చితంగా సైడ్ సిగ్నల్ వల్ల అయితే కాదు, వెళ్ళలేరు. ఇప్పుడు ఏంటంటే ఈయన ఏం చేయాలి, సరౌండింగ్లో ఉన్నదాన్ని ఖచ్చితంగా ఎక్కడో చోటన రిపేర్ అయితే చేయించుకోవాలి. కానీ ఈయన ఎక్కడ ఏది వెళ్ళకుండా డైరెక్ట్ హైవేలోనే వచ్చారు. అంటే హైవేలో సింగిల్ లైట్ మీద, అంటే సైడ్ సిగ్నల్స్ మీద ఇన్ని కిలోమీటర్లు డ్రైవింగ్ చేయడం సాధ్యమేనా? First point. అయితే ఇక్కడ ప్రధానంగా లేవనెత్తుతున్నటువంటి పాయింట్ ఏంటంటే, ప్రవీణ్ గారు మధ్యలో ఏదో జరిగింది, ఆయన బైక్తో లేదు ప్రవీణ్ గారు కాదు, వేరే వ్యక్తి ఎవరో, ఆయన వెనక ఒక 4 కార్లు అయితే ఫాలో అవుతున్నాయి అని చెప్పి పోలీసు వారు కూడా చెప్పారు. అయితే పోలీసు వారు చెప్పినటువంటి మాటలు మీరు స్వయంగా మీకు వినిపిస్తున్నాం సార్, చూడండి.
వాళ్ళు ఏ పని మీద కూడా వచ్చారో కూడా వెరిఫై చేశాం.
వెరిఫై చేశారంట వాళ్ళని.
ఏం లేదండి. ఒకరు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసరు, ఇంకొక ఆయన బయో ప్రొడక్ట్స్ అమ్ముతాడు, కాకినాడలోని డెమో ఇవ్వడానికి వచ్చారు. ఒకరు సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ చూడడానికి ఫ్యామిలీతో వెళ్తున్నారు. ఇంకొక ఆయన స్పేర్ పార్ట్స్ తో వచ్చిన ఆయన కాతేరు దగ్గర ఈయన బ్యాగ్ రైట్ కొరిగిపోయి వెళ్తుండడం.
ప్రవీణ్ గారు వెనక ఒక 4 కార్లు అయితే ఫాలో అవడం ఈ పోలీసులు అబ్జర్వేషన్ చేశారు. అయితే ఆ యొక్క కార్లు ఎంక్వైరీ చేస్తే ఒకలేంటో శ్రీశైలం వెళ్తా ఉన్నారు, ఇంకొకలేంటో స్పేర్ పార్ట్స్ అమ్మే వాళ్ళంట, ఇంకొకలేంటో విదేశాల నుండి వస్తున్నటువంటి వ్యక్తి, ఇంకొక ఆయన సంథింగ్, ఇలాగ నలుగురు నాలుగు రకాలుగా చెప్పారు. అంటే 4 కార్లు సంబంధించినటువంటి ఎవరు సస్పెక్ట్స్ ఎవరైతే లేరు అంటే పోలీసు యొక్క మాటల్లో. అయితే బాగా అబ్జర్వేషన్ చేస్తే ఒక బైక్ వెళ్తుంది అనుకోండి, లైట్ లేనప్పుడు మనం ఏం చేస్తాం? ఏదో ఒక కారు లేదంటే ఏదైనా వెనకాల వచ్చే వెహికల్ని బట్టి ఆ యొక్క లైటింగ్ బట్టి మనం రేస్ చేసుకుని వెళ్తాం, లేదా స్లో అవడం ఏదో ఒకటి సంథింగ్ చేసుకుంటా వెళ్తాం, ఏది లైట్ కనుక పని చేయకపోతే. ఇప్పుడు ప్రవీణ్ గారి యొక్క సేమ్ సిచ్యువేషన్. అయితే రాజమండ్రి వరకు ఆయన అదే సిగ్నల్తో వచ్చారంటే బాగా ఆలోచించ, అది కష్టతరం ఖచ్చితంగా. అయితే వీని వెనక ఏదో ఒక కారు ఖచ్చితంగా ఫాలో అయ్యే ఉంటుంది. ఎందుకంటే వెనక నుండి ఎవరో ఒకరు ఆ బుల్లెట్కి దారి చూపించకపోతే ఆయన అంత దూరం ట్రావెల్ చేయలేరు. సో ఖచ్చితంగా అక్కడ లేవనెత్తాల్సిన పాయింట్ ఏంటంటే తోలే వ్యక్తి ప్రవీణ్ గారు కాదు, ప్రవీణ్ గారి కారులో కూర్చోబెట్టుకుని ఉండాలి, ఈయన్ని సంథింగ్ ఏదైనా జరిగి ఉండాలి, ఆయన తోలే వ్యక్తి వాళ్ళకి సంబంధించిన మనిషి ఉండాలి, ఆయన వెళ్తున్నప్పుడు వెనక ఎవరైనా సరే టార్చ్ బేరర్లా వెనకాల నుంచి దారి చూపిస్తున్నట్టు వెనక ఫోకస్ లైట్ అయినా వెళ్ళాలి, ఆయన అలా వెళ్తూనే ఉండాలి. సో ఇదొకటి జరగవచ్చు. ఇంకొకటి సోషల్ మీడియాలో ఒక క్లిప్ అయితే వైరల్ అవుతూ ఉంది. అదేంటంటే లారీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి దూకేసి ఆయన చంపేస్తున్నారు అన్నట్టు ఒక ఫోటో అయితే మీకు ఒకటి ప్లే చేస్తున్నాను, అక్కడ చూడండి. సో అదైతే ఫేక్, అక్కడ డివైడర్లు ఏమి లేవు, అక్కడ ఏదో రీలింగ్ సంబంధించి ఏదైతే అది ఉందో అది అసలు ఏమి లేవు. మీకు ఆల్రెడీ పక్కన ఫోటోలు ప్లే చేస్తా ఉన్నా. ఇక్కడ లారీ ఏదో వచ్చి ఒక మనిషి దూకుతున్నట్టు చూపిస్తున్నారు కదా, ఇదంతా ఫేక్. దయచేసి ఇవన్నీ వాస్తవాలు కదా, నమ్మకండి. ఆ లారీ అనేది అక్కడ ప్లేస్లో ఆగడానికి కూడా ఛాన్స్ లేదు. ఎందుకంటే బాగా అబ్జర్వ్, అక్కడ యాక్సిడెంట్ జరిగినటువంటి యొక్క ప్లేస్లో అక్కడ ఏమీ లేదు, ఆ రీలింగ్ అనేది ఏమి లేదు. కానీ ఈ లారీ ఆగిన ప్లేస్లో అయితే రీలింగ్ కనబడతా ఉంది. సో ఈ వీడియోకిను ఆ ప్రవీణ్ గారికి సంబంధించి అక్కడ ఇన్సిడెంట్ అయితే కాదు, ఇది కావాలని చెప్పి కాస్త మ్యానిపులేట్ చేసి చూపిస్తున్నారు తప్ప ఈ యొక్క లారీకిను ఆ యొక్క జరిగినటువంటి యాక్సిడెంట్కి ఎటువంటి సంబంధం లేదు. అయితే కానీ ఈ రోజున CCTV ఫుటేజ్లో కాస్త ఆలోచించండి, ఎందుకంటే పోలీసు వారిని మేమేం తప్పు పట్టట్లా. ఏదైనా సరే అనుమానాస్పద మృతిగా మీరు ఈ రోజున ఆ యొక్క కేసుని ట్యాకప్ చేశారు. ఓన్లీ CCTV ఫుటేజ్ల ఆధారంగా చేసుకుని మనం ఇంకా నిరూపణ చేయలేం కాబట్టి పోలీసు వారు కూడా ఇదే జరిగిందని చెప్పి ఏం చెప్పేట్లా కంక్లూజన్కి ఏం రాలా. ఇదిగో ఈ CCTV ఫుటేజ్ల ఆధారంగా చేసుకుని ఇది యాక్సిడెంట్ జరిగిందని చెప్పి మేమేం చెప్పట్లని చెప్పి ఆయనే చాలా స్పష్టంగా చెప్పారు. ఇదొక పార్ట్. సో ఇలా జరిగింది, ఇలా ఇన్సిడెంట్ ప్రకారం ఇలా జరిగింది, ఇలా వచ్చిందని చెప్పి CCTV footage చూపించారు. సో ఈ కొంచెం కొంచెం గ్యాప్ ఉంది, ఈ గ్యాప్లో ఏమైనా జరిగినాయా అనే దాని మీద కూడా దర్యాప్తులు చేస్తూ ఉన్నారు. ఏదైనా పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేంతవరకు దయచేసి క్రైస్తవులందరూ ఓపిక పట్టండి. అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, తప్పులేదు, ఇలా జరిగిందేమో, ఇలా జరిగిందేమో, ఇలా ఉందేమో, ఇలా ఉందని చెప్పి ఇప్పుడు నేను చెప్పలేదా, నాకు వచ్చినటువంటి డౌటు. ఇప్పుడు సాధారణంగా ఎక్కడికైనా వెళ్ళి రిపేర్ చేసుకోవచ్చు, కానీ రిపేర్ చేసుకోకుండా ఇన్ని కిలోమీటర్లు వెళ్ళడం సాధ్యమేనా? మనం ఆలోచిస్తాం కదా ఖచ్చితంగా రిపేర్, ఎందుకంటే వెళ్ళాల్సిన దూరం, బాబు ఏదైనా మెకానిక్ ఉంటే బాగుంది, లైట్ వేసుకుని అంత దూరం వెళ్ళామని చెప్పి మనకి ఎక్కడో చోట భయంగా ఏర్పడుద్ది. ఆ పైగా ఆయన పెద్ద వయసు, ఆయన కుర్రోళ్ళు అనుకోండి పోనీ వెళ్ళిపోయారండి అనుకోవచ్చు. ఈయన పెద్ద వయసు ఆయన ఇంత దూరం వెళ్తున్నానంటే, ట్రావెలింగ్ చేస్తానంటే, హైదరాబాద్ నుండి ట్రావెలింగ్ చేసుకుంటా రాజమండ్రి వరకు వెళ్తున్నానంటే కాస్త ఆలోచించండి. పోనీ ఈ మార్గం మధ్యలో ఎన్ని ఊర్లు దొరకవు, ఎన్ని ఊర్లు. ఇప్పుడు విజయవాడ దగ్గరలో ఉన్నప్పుడు ఎన్ని మెకానిక్ షాపులు ఉంటాయి అక్కడ కాదు. పోనీ ఇంకా కొద్దిగా ఎదరికొస్తే గన్నవరం దగ్గర లేవా? ఆ కొద్దిగా ఎదరికొస్తే ఇలా ఏదో ఒక టైంలో రోడ్డు పక్కన కూడా ఉంటాయి బోలండి మెకానిక్ షాపులు. ఈ మధ్యన హైవే పక్కన కూడా చాలా పెట్టారు కదా, చాలా పంచర్లు వేసిన దగ్గర, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఎవరో ఒకరు ఏదో ఒక నెంబర్ అయినా సరే ఇచ్చి పలానా మెకానిక్ అయినా రప్పించి చూపించడం ఏదో ఒకటి జరుగుద్ది. ఆ టైర్ షాపుల దగ్గరికి ఎవరి దగ్గరైనా ఆగినా లైట్ పోయిందంటే ఆ మెకానిక్ పిలిపిస్తామని చెప్పి ఓ రూపాయి ఎక్కువ తీసుకోవచ్చు, ఏదైనా ఒకటి రకరకాలుగా. ఆయన డబ్బు లేని వ్యక్తి కాదు కదా. సో చాలా అనుమానాలు దాగున్నాయి. ఇంకొకటి, వెనక ఎవరైనా చూపించకపోతే అంత దూరం ట్రావెల్ చేయలేరు. బాగా నోటీస్ తీసి చేయండి ఈ పాయింట్. ఎందుకంటే వెనక ఖచ్చితంగా ఎవరొకరు హెల్పింగ్ లేనిదే అంత దూరం అయితే మనిషి వెళ్ళే అవసరం లేదు. ఆ పైగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన కాస్త తోల్తా డ్రైవింగ్ చేసినట్టు కనపడతా ఉంది. కొన్ని కొన్ని సందర్భాలు ఆయన లావుగా కనపడుతున్నటువంటి ఫోటోలు కనపడుతుంది. కొన్ని కొన్ని సందర్భాలు ఆయన ఏదో నార్మల్ మనిషి ఎలా ఉన్నాడో అలాగే కనపడుతుంది. అంటే ఒక జూమ్ ఇన్ జూమ్ అవుట్లా అయ్యి ఉండొచ్చు, లేదంటే ఆ యొక్క CCTV footage కాబట్టి ఆ దృశ్యాలు కొద్దిగా చేంజ్ అయినట్టు కనపడవచ్చు. అన్ని రకాలుగా మనం ఆలోచిద్దాం. కానీ ఇదే కంక్లూజన్ అయితే మేము చెప్పట్లా, పోలీసు వారు కూడా చెప్పేది అదే. CCTV ఫుటేజ్ని మేము ఫైనలైజ్ చేసుకొని మేము రిపోర్ట్ అయితే రెడీ చేయట్లా, పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రావాలి. దాంట్లో ఇప్పుడు ఆల్రెడీ దాంట్లో మనం చూసుకుంటే ఆయన టీషర్ట్ మీద కాలి ముద్రలు గుర్తించేవన్నీ ఒకటి కనపడతా ఉంది, చెక్కల మీద బ్లడ్ ఒకటి కనపడతా ఉంది, బండి నిండా బ్లడ్ కనపడతా ఉంది, బండి కింద బాడీ ఉండటం ఏంటండి? ఇది కాస్త ఆలోచించాలి. ఎందుకంటే డొల్లుకొండ అక్కడ పడిపోయినా అంత అలా పడిపోరు కదా, బండి పడి మనిషి కింద పడి బండి ఆయన మీద పడ్డం అంటే అది సామాన్యసం కాదు, అంత చెప్పలేము. ఎందుకంటే అది పోనీ డొల్లుకుంట ఎక్కడికి వెళ్ళిపోయిందంటే పట్టు మనం ఒక 3 అడుగులు ఎంత ఉందంతే, ఈ 3 అడుగుల్లోనే మరణించే స్థాయిలో యాక్సిడెంట్ జరిగిద్దంటే నమ్మలేం. ఎందుకంటే అంతలా జరిగే అంత ఉండదు, ఛాన్స్ ఉండదు. ఆ పైగా ఆయనకి హెల్మెట్ ఒకటి ఉంది, బండి మీద పడిపోయింది. పక్కన ఇంకో అబ్జర్వేషన్ చేస్తే ఆ స్పెట్స్ ఆయన సంబంధించిన మాస్క్ రెండు ఏదో కేవలం పక్కన పెట్టినట్టు రెండు ఒకే చోట ఉన్నాయంటే ఏంటది? ఇప్పుడు పడినాయి అనుకోండి, అది స్పెట్స్ ఆ మాస్క్ రెండు పక్క పక్కన పెట్టినట్టు చాలా క్లారిటీ కనబడతా ఉంది. ఇవి ఇలా చూసుకుంటే ప్రతి దాంట్లో కాస్త అనుమానాలు కూడా రేకెత్తుతూ ఉన్నాయి. పోలీసు వారు ఖచ్చితంగా దీని మీద సివియర్ యాక్షన్ తీసుకున్నారు. పైన గవర్నమెంట్ కూడా పోలీసు వారికి విజ్ఞప్తి జారీ చేసింది.
కాస్త క్రైస్తవులు సమన్వయం పాటించండి. ఆ రిపోర్ట్లు వచ్చేదాకా ఇదే నిజం, ఇదే జరిగిందన్నట్టు కంక్లూజన్కి అయితే రాకండి. వాస్తవాలు తెలుసుకునేదాకా కాస్త ఓపిక పట్టండి. CCTV footage మాత్రం ఫైనలైజ్ కాదు, ఇంకా వెరిఫికేషన్ జరుగుతూ ఉంది, ఇంకా జరగనే ఉండి. దయచేసి అప్పటి వరకు ఓపిక పట్టండి. ఎవరు నచ్చినటువంటి కోణాల్లో ఆలోచన తెలియపరచండి. సో అందులో ఏదో ఒక ఆలోచన పోలీసు వారికి కూడా సహాయం ఉపయోగించవచ్చేమో. ఈ కోణంలో కూడా దర్యాప్తు చేయవచ్చు, వాళ్ళకి ఏమైనా ఆలోచన రావు. ఎందుకంటే వాళ్ళ యొక్క మేధాశక్తి వేరు. కానీ ఎవరికి తోచిన ఆలోచన కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం తప్పులేదు. కానీ ఇదే జరిగింది, ఇదే నిజం అంటాం కరెక్ట్ కాదు. అది ఆలోచించండి. ఈ వీడియో జాగ్రత్తగా జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయండి. ఇది మాత్రం తెలుసుకోండి. ఇంకా ఫుటేజ్లు అయితే ఇంకా రావాలి.